అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న రాత్రి విజయవాడ నగరంలో రాయితో కొట్టారు ఎవరో. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులేమో టీడీపీ వాళ్ళే కుట్ర పన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి వారవలేక టీడీపీ వాళ్ళు కుట్ర పన్ని రాయితో కొట్టారని చెప్తున్నారు, వైసీపీ ఆరోపిస్తుంది. టీడీపీ వర్గాలేమో అది మరో కోడికత్తి డ్రామా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎలా డ్రామా చేశారో ఇది కూడా అదే సింపతి కోసం ఆడుతున్న డ్రామా అని కొట్టిపడేస్తున్నారు టీడీపీ అండ్ జనసేన వాళ్ళు. సో దీనిలో ఎవరి వర్షన్ వాళ్ళకుంది, ఎవరు చెప్పేది వాళ్ళు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, ఇంకా మీ ఇష్టం. ఇప్పుడు మన రాష్ట్రంలో గీతాంజలి మరణం విషయంలో కావచ్చు, విశాఖపట్నంలో అక్కడ దొరికిన పట్టుబడిన నిషేధిత పదార్థాల కంటైనర్ విషయంలో కావచ్చు, నిన్న జరిగిన విషయంలో కావచ్చు, ఎవరి వెర్షన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరు చెప్పింది వాళ్ళు చెప్పుకుంటారు, ఎవరు నమ్మేది వాళ్ళు నమ్ముతారు. మాలాంటి వాళ్ళు లక్ష మంది వచ్చి చెప్పినా సరే మిమ్మల్ని మైండ్ మార్చలేరు కదా. సో ఏదైనా మీ ఇష్టం, ఏది నమ్మినా. అయితే జనం ఏమనుకుంటున్నారు అసలు, ప్రజల్లో దీని పట్ల పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా? ఇది ఎన్నికల మూడ్ని మార్చేసిందా, ఎన్నికల వేవ్ని ఏమైనా మార్చిందా? సరిగ్గా ఎన్నికలకు ముందే సీఎం గారికి ఇలా జరగడానికి కారణం ఏమిటి? ప్రజల ఆలోచనల్ని ఏమైనా ప్రభావితం చేయాలని ఏమైనా ప్లాన్ చేశారా? ఇలా అనుమానాలు కొన్ని వస్తున్నాయి. సో మనం దీన్ని కొంచెం డెప్త్గా చూసుకుంటే యాక్చువల్లీ ఇది ఎన్నికల మూడ్ని మార్చే ఘటనే. మూడు నుంచి ఐదు శాతం ఓట్లు ప్రభావితం చేసే ఘటనే. నేను ఈరోజు ఉదయం నుంచి నాకున్న నలభై మంది టీంని కూడా, నలభై రెండు మంది టీం ఉన్నారు నాకు రాష్ట్ర వ్యాప్తంగా, రకరకాల ప్రాంతాల్లో సర్వేలు చేస్తూ ఉంటారు, రకరకాల నియోజకవర్గంలో ప్రజలతో మాట్లాడుతూ ఉంటారు, నా టీం, నా సొంత టీం. సో వాళ్ళందరినీ కూడా పొద్దున్నుంచి గ్రౌండ్కి పంపించేశా. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే గ్రౌండ్లోకి వెళ్ళిపోమన్నా, I mean జనంలోకి వెళ్ళిపోమన్నా. అసలు దీని మీద ఫీడ్బ్యాక్ తీసుకోండి, ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు సీఎం సీఎం గారి మీద రాయితో దా జరిగిన దాడి ఘటనను నిజంగా వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నట్టు టీడీపీ జనసేన వాళ్ళు చేయించారని జనం అనుకుంటున్నారా, లేదా అది మరో సింపతి డ్రామా, మరో కోడికత్తి లాంటి డ్రామా అని జనం అనుకుంటున్నారా? అసలు ఈ రెండు పార్టీల్లో ఎవరు వెర్షన్ని జనం నమ్ముతున్నారు, జనం ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అడగమని చెప్పా, జనంతో మాట్లాడమని చెప్పా. యాజ్ ఆన్ now ఇప్పటికైతే మనోళ్ళు అంటే పూర్తిగా జనంలోకి వెళ్ళడానికి టైం పడుతుంది కాబట్టి ప్రస్తుతానికి లీడర్స్తో మాట్లాడడం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ముప్పై నియోజకవర్గాలకు పైగా మనం రెండు పార్టీల నాయకులతో కూడా మాట్లాడాం. ఈవెన్ టీడీపీ అండ్ వైసీపీ రెండు పార్టీల నాయకులతో కూడా మాట్లాడాం.
మాట్లాడితే వైసీపీ నాయకుల్లో కూడా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మందిలో ఈ ఘటన పట్ల అనుమానాలు ఉన్నాయి. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కరుడుగట్టిన వైసీపీ నాయకుల్లో కూడా ఈ ఘటన పట్ల వైసీపీ పార్టీ వెర్షన్ని నమ్మ నమ్మట్లేదు వాళ్ళు. నిజంగా టీడీపీ వాళ్ళు కుట్రలు పన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి వార్వలేక అతని మీద అత్యాయత్నం చేశారు, రాయితో కొట్టారు, రాయి చేశారు, ఇది టీడీపీ కుట్ర, జనసేన కుట్ర అంటే కరుడుగట్టిన వైసీపీ వాళ్ళు కూడా నమ్మలేకపోతున్నారు. లేదు అదేదో జరిగి ఉంటుంది, టీడీపీ వాళ్ళు చేసి ఉండరనే చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు ఒక ఆయన అయితే టీడీపీ నలభై రెండు సంవత్సరాల రాజకీయము రాజశేఖర రెడ్డి గారి మీద లేనిది ఇంకెవరి మీద లేనిది ఈయన మీద ఎందుకు రాళ్ళేస్తారు, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే లేనిది ఇప్పుడు ఎందుకు వేస్తారు అని రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ఈవెన్ వైసీపీ వాళ్ళే ఫైవ్ టు టెన్ పర్సెంట్ మంది నమ్మట్లేదు అనేది వాస్తవం ఈ ఘటన మీద. టీడీపీ వాళ్ళైతే పూర్తిగా వాళ్ళ పార్టీ వెర్షన్ ఏదైతే ఉందో మరో డ్రామా అని అంటున్నారు. అయితే నేను ఇప్పుడు చెప్తుంది లీడర్స్ గురించి మాత్రమే, పూర్తిగా జనాలు అయితే మాత్రం ఇంకా బయటపడలేదు, రెండు రోజులు టైం పడుద్ది. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు దీన్ని ఏ విధంగా తీసుకున్నారు, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, రియాక్షన్ ఎలా ఉంది అనేది తెలుసుకోవడానికి రెండు రోజులు టైం పడుద్ది. మేబీ మంగళవారం మధ్యాహ్నానికి ఫుల్ ఫీడ్బ్యాక్ మనకు క్లారిటీగా రావచ్చు. నేను రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒక లక్ష మందితో మాట్లాడదామని మన టీంకి నేను టార్గెట్ ఇచ్చాను. ఒక లక్ష మంది సాధారణ పబ్లిక్తో. ఇప్పుడు వరకు మాట్లాడింది ఓన్లీ లీడర్స్తో మాత్రమే. ఉదయం నుంచి అందుబాటులో ఉన్న నాయకులతో ఫోన్లో మాట్లాడడం, నేరుగా వెళ్ళి కలవడం ఇదంతా జరుగుతోంది. నాయకులు అయితే మాత్రం చాలా వరకు ఈ ఘటనను నమ్మట్లేదు, లైట్ తీసుకుంటున్నారు. ఇది పెద్ద ప్రభావం చూపించదండి, ఒక రెండు రోజుల్లో తగ్గిపోద్ది, రెండు రోజుల్లో మర్చిపోతారు, ఏం ప్రభావం చూపించదని అనుకుంటున్నారు. అయితే టీడీపీ వాళ్ళు, టీడీపీ నాయకులు నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అంత అవసరంగా అంత త్వరగా ఎందుకు స్పందించారు అనేది టీడీపీ నాయకులు కొంతమంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అదే నరేంద్ర మోదీ గారు ఎందుకు వెంటనే స్పందించాలి ఈ ఘటన మీద, అంత ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని అంటున్నారు. అయితే ఎవరిష్టం వాళ్ళది, దాన్ని మనం తప్పట్టాల్సిన అవసరం లేదు. అయితే నాయకుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? నాయకుల అభిప్రాయాలు మనకు ఫైనల్ కాదు, ప్రజల అభిప్రాయాలు మనకు ఫైనల్. ప్రజల నుంచి రియాక్షన్, స్పందన ఎలా ఉంది, ఏ పార్టీ చెప్తున్నది నమ్ముతున్నారు అనేది ఒక లక్ష మందితో మాట్లాడి మనం ఎల్లుండి మంగళవారం నేను ఫుల్గా క్లారిటీగా ప్రాంతాల వారీగా వీడియో చేస్తాను, ఏ ప్రాంతంలో ఈ ఘటనను ఏ విధంగా చూస్తున్నారు అనేది. సో ఎన్నికల మూడ్ని మార్చే ఘటన అని చెప్పడంలో మనకు ఏమాత్రం సందేహం లేదు. సో వైసీపీకి పాజిటివా నెగిటివా, టీడీపీకి పాజిటివా నెగిటివా, అసలు కూటమికి పాజిటివా నెగిటివా, అన్ని విషయాలు కూడా మనం ఎల్లుండి మాట్లాడుకుందాం. Thank you.